139వ మేడే సందర్భంగా ఖాజీపేట డీజిల్ లోకో షెడ్ మజ్దూర్ యూనియన్ branch president comrade Sk. జానిమియా ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఎర్ర జెండాను సీనియర్ కామ్రేడ్స్ N రాజు, దువ్వ శంకర్, జానీ బాబు ఎగురవేశారు. ముఖ్య అతిథిగా south central railway Mazdoor union zonal president, all India railway men federation జాతీయ ఉపాధ్యక్షులు కామ్రేడ్ కాల్వ శ్రీనివాస్ హాజరై మాట్లాడారు. అమరుల త్యాగాల ఫలితమే మేడే అన్నారు. మజ్దూర్ యూనియన్ పోరాటాలతో హక్కులను సాధించింది అని, కార్మిక ప్రయోజనాలకు సేవలందించే నాయకత్వాన్నే ముందుండి నడిపించాలి అని కోరారు. కార్యక్రమంలో డీజిల్ బ్రాంచ్ కార్యదర్శి కామ్రేడ్ పాక వేదప్రకాష్, ట్రెజరర్ గిరిమిట్ల రాజేశ్వరరావు, ఆఫీస్ బేరర్లు తిరుపతి, భాస్కర్ రెడ్డి, గుర్రపు నాగరాజు, V Yadagiri, A Yadagiri, A Satyanarayana, R Naresh Yadav, youth సభ్యులు పుల్లూరి రవికిరణ్, హేమంత్, రాజ్ కుమార్, దాసరి జయకృష్ణ, మహిళా కార్మికులు విజయ, సంధ్య, జుబేదా, కరీమా, భాగ్య, శైలజ తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ దాన్ని డిస్మిస్ ఇప్పటికీ కోర్టు కేసు బిల్డింగ్ కట్టింది ఆయన పార్సీ ఆయన కోర్టుకేస్తే.
ఇటు 142 WAG 7, అలాగే 120 లోకోలు డీజిల్. ఇది కాదన్నట్టుగా మొన్ననే వీడియో కాన్ఫరెన్స్ పెట్టారు పీసీ గారు. ఏంటిదంటే G9 లోకోలు, G9 లోకోలు మనకి ఇవ్వబోతారు. స్టాఫ్ ఉన్నారా? స్టాఫ్ మొత్తం నిన్ననే నలుగురు రిటైర్మెంట్ అయ్యింది. ఇంకా రిటైర్మెంట్స్ ఉన్నారు, చనిపోతాళ్ళు, వాలంటరీ రిటైర్మెంట్, మెడికల్ అన్ఫిట్, ఒక్కరు కూడా షెడ్లకు వచ్చిన పరిస్థితి లేదు. మరి ఎవరి మీద ఈ పని భారం పడుతుంది? మన మీద పడుతుంది. మీరు చూసారా, క్వార్టర్ హాఫ్ ఇయర్లీ సెక్షన్లో నలుగురు నిచ్చే కాడ ఇద్దరిని ఇస్తున్నారు. ఇంకా చాలా సెక్షన్లలో కూడా కార్మికుల సంఖ్యను తగ్గించి నలుగురినిచ్చే కాడ ముగ్గురిని, ముగ్గురినిచ్చే కాడ ఇద్దరిని, ఇద్దరినిచ్చే కాడ ఒక్కరినిచ్చి పని భారాన్ని మోపుతున్నారు. రోజు గొడవలు అవుతున్న షెడ్ల, రోజు యూనియన్ ప్రతి దగ్గర వెళ్ళి ఎస్ఎస్సీలతోటి మాట్లాడి పరిష్కరిస్తున్నాం. ఇది ఎస్ఎస్సీల తప్పు కాదు, ఇది సీనియర్ ఏమీ తప్పు కాదు, ఇది ఆఫీసర్ల తప్పు కాదు, ఇది ఎంటైర్ పాలసీ. ఈ పాలసీలు ఈ విధంగా మన మీద బలవంతంగా రుద్దుతున్నారు. మనం ఎవరినో బ్లేమ్ చేయడానికి కాదు. సీనియర్ ఏమి చెప్తాడో లోకో పోవాలని, ఎస్ఎస్సీ అంటాడు లోకో కంపల్సరీ పోవాలని. అంతిమంగా ఎవరు చేయాలి పని? మనమే చేయాలి. మన మీద లోడు పడుతుంది. అందుకోసమే సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఏదైతే G9 లోకోలు ఉన్నాయో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మనం. మరి పీసీ గారితో గత మంత్ జరిగిన జిఎంపిఎన్ఎంలో క్లియర్గా చెప్పడం జరిగింది. పక్కకున్న ఎలక్ట్రికల్ లోకో షెడ్లో వాళ్ళు ఎలక్ట్రికల్ సబ్జెక్టు చదువుకున్నారు, వాళ్ళు ఎలక్ట్రికల్ ట్రైనింగ్ తీసుకున్నారు, వాళ్ళ పుట్టుకనే ఎలక్ట్రికల్ లోకో షెడ్లో. ఎన్ని లోకోలు ఉన్నాయి? 188 లోకోలు ఉన్నాయి వాళ్ళకి. ఏంటి G9 లోకోలు? ఒకే ఒక లోకో 188 లోకోలు G9 మాత్రమే వాళ్ళకు ఉన్నాయి. స్టాఫ్ ఎంత? 460, 460 మంది స్టాఫ్. దాని యాడ్ స్టిక్ ఎంత? ఒక లోకోకి ఒకరు మాత్రమే పనిచేయాలి. కానీ 460 మంది ఉంటారు, 188 లోకోలు ఉంటాయి, ఒకే మోడల్ లోకో ఉంటుంది అక్కడ. దాంట్లో 50% అవుట్ సోర్సింగే, దాంట్లో 50% అవుట్ సోర్సింగే. అంటే మీరు ఏ విధంగా అక్కడ పని విధానం ఉన్నదో అర్థం చేసుకోండి. మన దగ్గర అక్కడ లోకో షెడ్యూల్ కాకపోతే 24 మంది ఒక లోకో ఎక్కుతారు వాళ్ళు, 24 మంది. చివరికి నేను చెప్తే మీకు అతిశయోక్తిగా ఉంటుంది కానీ నిజం, బ్రేక్ బ్లాక్లు వేయడానికి కూడా సపరేట్ సెక్షన్ ఉంది, మీరు ఇక నమ్మండి. బ్రేక్ బ్లాక్లు వేయడానికి కూడా సపరేట్ సెక్షన్ ఉన్నది వాళ్ళకి. మన దగ్గర కింద ముగ్గురిని ఇస్తాడు, పైన ముగ్గురిని ఇస్తాడు, లోకో రెడీ చేయాలి. 24 మంది ఎక్కడ, ఆరుగురు ఎక్కడ మీరు చెప్పండి. అంటే ఎంత పనిభారం మన మీద ఉన్నదో మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మరి G9 loco వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వాళ్ళకి ఇవ్వకుండా మన మీద, మన నెత్తి మీద ఈరోజు పెద్ద కుంపటి ఉంది. మీరు అర్థం చేసుకోవాలి. సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ spick ఇచ్చారు మనకు, పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. ఎంత సఫర్ అయ్యిండు, ఎయిర్ బ్రేక్ కానీ, లైట్ రిపేర్ కానీ, ఎలక్ట్రికల్ వాళ్ళు కానీ. స్పిక్ ఏమో సికింద్రాబాద్ నుంచి మూవ్మెంట్ అవుతుంది, మన వాళ్ళు 2 గంటల ముందు మెసేజ్ వస్తుంది, ఇక్కడ నుంచి సికింద్రాబాద్ పోవాలి. పాసిబుల్ అవుతుందా? ఇంకా ఎవరు లేరా? పెద్ద ఎత్తున ఆందోళన చేసినాం, పీసీ దృష్టికి తీసుకుపోయినాం, సిఎల్ఈ దృష్టికి తీసుకుపోయినాం, పీసీఎంఈ దృష్టికి తీసుకుపోయినాం, కాలే. చివరికి జనరల్ మేనేజర్ దృష్టికి తీసుకుపోయి ఆయనకు మొత్తం వివరించి చెప్పి జనరల్ మేనేజర్ గారు ఇమ్మీడియట్గా స్పిక్ కాజీపేట నుండి తీసేసి మీరు వేరే కాడ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఈరోజు స్పిక్ను మనం తీసేయించగలిగాం, లేకపోతే మన వాళ్ళు తీవ్రంగా ఇబ్బంది పడేది. అదేవిధంగా ఏదైతే మనకు టవర్ కార్ వ్యాగన్స్ ఉన్నాయో 2024 సెప్టెంబర్ నుంచి ప్యూహెచ్ చేయమని లెటర్ ఇచ్చారు. మళ్ళీ ఇమీడియట్గా ఆ ఇష్యూను టేకప్ చేసి పీసీ గారి దృష్టికి, సిఎల్ఈ గారి దృష్టికి, ఫైనల్గా మళ్ళీ జిఎం గారిని ఇన్వాల్వ్ చేసి మా దగ్గర జాగలేదు, మనుషులు లేరు, ఇప్పటికే 2-3 రకాల మేము లోకుతున్నాం. టవర్ కార్స్ అనేది మా సబ్జెక్టే కదా, అది టీఆర్టీ సబ్జెక్ట్, అది ఎలక్ట్రికల్ వాళ్ళ సబ్జెక్ట్, అది పక్కకు ఎలక్ట్రికల్.